రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa డబ్బులకు సంబంధించి మంత్రి సీతక్క గారైతే ఈ నెల 31 లోపు అయితే విడుదల చేస్తున్నారన్నమాట. 5 ఎకరాల లోపు దాదాపు రైతులందరికీ కూడా రేపు ఉదయం 10 గంటల నుంచి కానివ్వచ్చు, లేకపోతే ఉదయం 7 గంటల నుంచి కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఇప్పటివరకే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే ఒక రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికీ కూడా ఎటు కానరాక రైతులందరూ కూడా ముప్పు తిప్పలు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. 3 ఎకరాలకు సంబంధించి కూడా చాలామందికి అయితే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. అటు చాలామందికి అయితే 60% పైగానైతే 3 ఎకరాల వరకు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఈ నెల 31 లోపు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పెండింగ్ నిధులను అయితే చెల్లిస్తామని అయితే మంత్రి సీతక్క గారు అయితే అసెంబ్లీలో అయితే తెలిపారు. నిన్ననైతే మనకు ఎలక్షన్ కోడ్లో ఉన్న వాళ్ళను అయితే పెండింగ్ బకాయిలు కూడా చెల్లించకపోయామని అయితే అసెంబ్లీ చెప్పారు. గత సర్కార్ బకాయిలు పెట్టడం వల్ల ఫీజు రియంబర్స్మెంట్ లేకపోయా అయితే ఇలా ఉన్నాయి అన్నమాట. రుణమాఫీకి ఆధ్యాత్మిక నిధులు కేటాయించడంతో ఇతర పథకాలకు కూడా నిధులు సరిపోయామని అయితే చెప్పడం జరిగింది. అటు చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ అయితే నిర్వహించినట్టయితే తెలుస్తుందన్నమాట. 2025 అలాగే 2026 దీనికి సంబంధించి అయితే 2 లక్షల కోట్ల రూపాయలు వచ్చేసి అయితే మనకు దీనికి సంబంధించి కూడా బడ్జెట్ అయితే నిర్వహించినట్టయితే తెలుస్తుంది. రైతు భరోసాకు సంబంధించి 4 నుండి 5 ఎకరాల లోపు అయితే ఈ నెల 31 లోపు దాదాపు రైతులందరికీ కూడా పంట పెట్టుబడి సాయం అయితే అందిస్తామని అయితే ప్రభుత్వం నుంచి అయితే గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు రైతు అన్నలకైతే ఈ యొక్క పెద్ద శుభవార్త. రైతు భరోసాపై అయితే అతి భారీ గుడ్ న్యూస్. రైతు భరోసా డబ్బులు వచ్చేది అప్పుడే. మంత్రి సీతక్క తెలంగాణ అసెంబ్లీలోనైతే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలకు సంబంధించి కూడా కింద పెండింగ్ నిధులను కూడా ఈ నెల 31లోగా లబ్ధిదారు ఖాతాలోనైతే జమ చేస్తామని అయితే ప్రకటించడం అయితే జరిగింది. మీరు అందరూ కూడా తప్పకుండా అయితే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండానైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆన్లో పెట్టుకోర్రి. భరోసా పథకం, రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రక్రియకు సంబంధించి అయితే పూర్తి కావడం అయితే జరుగుతుంది. ఈ రైతు భరోసా సంబంధించి చూసుకున్నట్టయితే రైతులకు ఇప్పటికే 3 ఎకరాల వరకు చూసుకున్నట్టయితే చాలామందికి అయితే అక్కడక్కడ డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. 4 ఎకరాలకు కూడా ఆ డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఈ నెల 31లోగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను 5 ఎకరాల లోపు కంటే తక్కువ ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తున్నారు. అలాగే ఇది ఇప్పుడు మార్చి 31 లోపు 5 నుండి 6 10 ఎకరాల లోపు అయితే ఏప్రిల్ 10 లోపు అయితే 10 ఎకరాల వరకు అయితే కట్ ఆఫ్ అయితే పెట్టినట్టయితే తెలుస్తుంది అనమాట. రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే అతి త్వరలోనైతే మనకైతే గుడ్ న్యూస్ అయితే రానుంది. అందరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. రేపటి నుంచి మళ్ళీ తిరిగి ప్రారంభిస్తున్నారన్నమాట. పథకానికి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం ఇది. చాలామందికి అయితే మెసేజెస్ రూపంలోనైతే డబ్బులు అయితే మెసేజెస్ ఏవైతే ఉన్నాయో రైతు భరోసా డబ్బులు పడ్డట్టయితే మెసేజెస్ అయితే రావడం అయితే జరుగుతుంది. అటు చాలామందికి అయితే మెసేజెస్ రాకుండా కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. అంటే బ్యాంక్ అకౌంట్లో వచ్చేసి అయితే జమ కావడం అయితే జరుగుతుంది. ఇంకో పక్క చూసుకున్నట్టయితే చాలామందికి అయితే ఇలానైతే మెసేజెస్ ఒకవేళ రానట్టయితే మీ అకౌంట్లోనైతే ఏవైతే ఉన్నాయో డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది చాలామందికి అయితే. సో ఇది ఇన్ఫర్మేషన్.